Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ వాగ్దానము దేవుడు అబ్రాహాముతో చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అవును, ఆయన అబ్రహామును భయపడొద్దని చెప్తున్నాడు. నేను నీకు కేడెమని అంటున్నాడు. అవును, దేవుడు అబ్రహాముకు కేడెమై ఉంటున్నాడు. అబ్రహాముకు ఎవరైనా హాని చేయాలన్నా ముందుగా దేవుణ్ణి దాటుకుని రావాలను. ఆ రీతిగానే దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి బహుమానాన్ని అత్యధికం చేస్తానని చెప్తున్నాడు. అవును, ఆ విధంగా దావీదు మహారాజు అంటున్నాడు పద్దెనిమిదవ కీర్తన రెండవ వచనంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. అవును, దావీదు కూడా దేవుడు తనకు కేడెమని చెప్తున్నాడు. అంటే తనను రక్షించేవాడని. ఆ ప్రకారంగానే దేవుడు మనలను రక్షించేవాడై ఉంటున్నాడు. మనకెవరైనా హాని చేయాలని తలపెట్టినా ముందుగా దేవునిని దాటుకుని రావాల్సి ఉంటుంది. కనుక పిల్లల, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనకు కేడెంగా ఉంటున్నాడు. ఆయన మనకు ఏదైతే వాగ్దానం చేసిన బహుమానం ఉంటుందో అది ఆయన అత్యధికంగా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.